హాయ్ అండి, నమస్తే అందరికీ. బీరంగూడలో అతి తక్కువ ధరకే మీకు చుట్టుపక్కల ఉన్నదానికన్నా మంచి బెటర్ ప్రైస్లో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మీకు stand alone apartments 2 BHK and 3 BHK flats అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాను. మనతో పాటు బిల్డింగ్ ఓనర్ వచ్చేసి మనకి లైవ్ లో ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ కి సంబంధించి అన్ని వివరాలు సార్ని అడిగైతే తెలుసుకుందాం. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఇదొక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ వీడియోలో సార్ యొక్క నెంబరు డైరెక్ట్ గా మీకు పైన కనిపిస్తుంది కాబట్టి ఆ కనిపించేటువంటి నెంబరు సార్ యొక్క నెంబరు. మీరు కనుక సార్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మీకు సైట్ చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ సార్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. బెటర్ ప్రైస్ మనకి చుట్టుపక్కల ఉన్న దానికన్నా బెటర్ ప్రైస్ కి మన సార్ అయితే మనకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ లో మాత్రం క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు అన్ని వివరాలు సార్ని అడిగితే తెలుసుకుందాం. అలాగే ఈ ప్రాజెక్ట్ యొక్క exact location details, highlight points కూడా క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఈ అపార్ట్మెంట్ యొక్క ఎలివేషన్ కనుక చూసుకున్నట్లయితే ఎస్ఎస్ హైట్స్ అండి. చూడండి, మనకి మొత్తము మన కలర్స్ తోటి మంచిగా నీట్ గా మంచి క్వాలిటీ పెయింటింగ్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఎలివేషన్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారనమాట. ఇక ఈ అపార్ట్మెంట్ గురించి మనం సార్ని అడిగి అయితే పూర్తిగా చేసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి. సార్ మీ పేరండి?
శ్రీను.
ఓకే ఓకే సార్, మన కస్టమర్స్ కి ఈ ప్రాజెక్ట్ యొక్క వివరాలన్నీ కొంచెం క్లియర్ గా అర్థమయ్యేలాగా చెప్పండి. ఫస్ట్ ఈ అపార్ట్మెంట్ మొత్తం ఎన్ని గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు సార్?
895 square yards, 95 గజాలు.
895 గజాలలో మనకు కన్స్ట్రక్షన్ చేశారు.
అవును.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసరికి 2 BHK ఎంత SFT ఉంది?
2 BHK వచ్చి 1250, 1200, 1450, 1200, 1450.
Okay, 1450 3 BHK north facing లో కన్స్ట్రక్షన్ చేశారు.
3 BHK north facing, east facing 1200, east facing 2 BHK.
okay, 2 BHK అది. Okay okay, మనకి ఇది 2 BHK వచ్చేసరికి మనకి ల్యాండ్ షేర్ ఎంత వస్తుంది సార్ UDI?
1200 SFTకి వచ్చేసి 42 గజాలు వస్తుంది.
Okay, 42 square yards. అదే 3 BHKకి వచ్చేసరికి
1450 SFTకి 51 గజ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది.
51 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది అనమాట.
అవును.
ఓకే రైట్ సార్, ఇప్పుడు మనకు వచ్చేసరికి G+5 గా కన్స్ట్రక్షన్ చేశారు. దీనికి మనకు approval sir GHMC approval తోటి మనకి కన్స్ట్రక్షన్ అయితే చేశారు.
GHMC approval. కన్స్ట్రక్షన్ చేశాం.
మనకి బ్యాంక్ లోన్ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి సార్? LIC ద్వారా మనకి లోన్ ప్రాసెస్ నడిపిస్తున్నారు.
ఎల్ఐసి లోన్ ప్రాసెస్ అయింది. 10 ప్లాట్స్ అయిపోయినాయి, రిజిస్ట్రేషన్లు అయిపోయినాయి.
ఓకే ఓకే, ఆల్రెడీ ఒక దీంట్లో ఉన్నది మొత్తము ఫ్లోర్కి వచ్చేసి ఫోర్ ఫ్లాట్స్.
20 ఫ్లోర్కి 4
మనకి 20 ఫ్లాట్స్ లో ఆల్రెడీ 50% అనేవి సేల్స్ అయిపోయాయి. 10 ప్లాట్స్ అయిపోయాయి. ఇంకా రిమైనింగ్ ఒక 10 ప్లాట్స్ మాత్రమే మనకి ప్రెసెంట్ అవైలబుల్ లో ఉన్నాయన్నమాట.
ఉన్నాయి.
ఓకే సార్, మీరు దీనికి సంబంధించిన కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి ఏమైనా చెప్తారా?
కన్స్ట్రక్షన్ క్వాలిటీ మొత్తం రెడ్ బ్రిక్ వాడాము, కరీంనగర్ ఇటుక వాడాము.
ఓకే ఓకే, కరీంనగర్ ఇటుక మంచి క్వాలిటీ.
కరీంనగర్ ఇటుక మొత్తం మంచి క్వాలిటీ ఇటుక వాడామండి.
ఓకే ఓకే, సుగుణ స్టీల్ మొత్తం.
సుగుణ స్టీల్ వాడామండి మొత్తం.
ఓకే
నాగార్జున సిమెంట్, చిట్నాడు సిమెంట్ రెండు వాడామండి.
ఓకే, చెట్టినాడు నాగార్జున.
చిట్టినాడు, నాగార్జున రెండు మంచి క్వాలిటీలు, రెండు మంచిగా వాడామండి.
ఓకే ఓకే, ఈ పెయింటింగ్స్ వచ్చేసరికి
ఈ పెయింటింగ్ బయట మొత్తం tractor Asian
Asian paints. Okay, మంచి నెంబర్ 1 క్వాలిటీ పెయింట్ అది.
పెయింట్లో ఎఫెక్ట్స్ వాడామండి.
ఎఫెక్ట్స్. ఓకే
అవుట్ సైడ్ మొత్తం టక్చర్ పెట్టామండి.
ఓకే,
డక్కుల్లో కూడా టక్చర్ పెట్టి క్వాలిటీలో రాజీ పడకుండా వర్క్ చేసామండి.
అదేలేండి. మనకి ఇప్పుడు ఇచ్చే దాంట్లో మనకి ఇప్పుడు అపార్ట్మెంట్లో మనం కన్స్ట్రక్షన్ ఎలా చేసినా కానీ ఎంత క్వాలిటీ అనేది మనం ఇవ్వగలిగితే వాళ్ళకి చిన్న ఎయిర్ క్రాక్ కూడా లేదు.
వైర్లు
చూడండి, మనకు అసలు అపార్ట్మెంట్ మొత్తము న్యూ కన్స్ట్రక్షన్ అపార్ట్మెంట్ ఆల్మోస్ట్ ఒక 90%, 90 to 95% complete అయిపోయింది. మనకి జస్ట్ ఒక 1 మంత్ లో మనకి పొజిషన్ ఇచ్చే సెటప్ లో ఉందన్నమాట. ఇక మనము
మనం వైరింగ్ కూడా ఫినిలెక్స్ వైర్ వాడామండి, ఒరిజినల్ వాడాము. ఆశీర్వాద్ పైపులు ఒరిజినల్ వాడాము, సుధాకర్ పైపులు ఒరిజినల్ వాడామండి.
ఓకే ఓకే ఓకే,
కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడా రాజీ పడము.
అది ఓకే
నేను ఓనర్గా ప్లస్ బిల్డర్గా రెండు అన్నీ చూసుకుంటా ప్రతిదీ చేస్తాం.
ఓకే ఓకే, క్లియర్ దగ్గరుండి అన్ని మీ పర్యవేక్షణలోనే కంప్లీట్ చేసుకుంటారు తప్పకుండా.
దగ్గరుండి ప్రతిదీ పర్యవేక్షణలో కంప్లీట్ చేస్తాం. అలా
చూడండి సార్, ఇప్పుడు మన సార్ వాళ్ళది వచ్చేసరికి ఎస్ఎస్ కన్స్ట్రక్షన్స్ అన్నమాట. మనకి మొత్తం చాలా అంటే చాలా మంచిగా GHMC approval తోటి మనకి ఈ అపార్ట్మెంట్ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ అయితే మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ ఫ్లాట్స్ ఉన్నటువంటి లొకేషన్ ఏ ఏరియాలో ఉంది సార్ ఎగ్జాక్ట్ గా?
ఈ నైట్ వుడ్ విల్లాస్కి పక్కనే ఉంటుంది.
ఓకే, ఈ నైట్ గుడ్ విల్లాస్ మనకి బీరంగూడ
బీరంగూడ కమాన్ నుంచి 3.5 కిలోమీటర్ ఉంటుంది.
3.5 కిలోమీటర్స్.
మన నైట్ వుడ్ విల్లాస్కి 100 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఇటు పటాన్ చెరువు ఎగ్జిట్ నెంబర్ 3 వచ్చేసి 5 కిలోమీటర్ ఉంటుంది.
ఓకే ఓకే, కొంచెం ముందర. Okay,
Sultanpur exit number 4 5 kilometre ఉంటుందండి.
5 కిలోమీటర్స్. ఇటు చూసుకున్న ఒక 5 కిలోమీటర్స్, ఇటు చూసుకున్న ఒక 5 కిలోమీటర్స్.
5 కిలోమీటర్స్ ఉంటుందండి. గచ్చిబౌలి వచ్చేసి 13 కిలోమీటర్లు, 14 కిలోమీటర్లు వస్తుందండి.
ఓకే ఓకే
మియాపూర్ వచ్చేసి 10 కిలోమీటర్స్ వస్తుందండి.
ఓకే, మంచి ప్రైమ్ లొకేషన్ లో ఇక్కడ మనకి ఇండివిజువల్స్ చూసుకుంటే అబౌట్ 2 CR వరకు ఉన్నాయి.
మంచి ప్రైమ్ లొకేషన్లో
మనకి అఫోర్డ్ చేయలేని వాళ్ళకి డెఫినెట్ గా చాలా మంచి ప్రైస్ లోనే ఇక్కడ ఉన్న ప్రైస్ విషయం కన్నా నేను చూసాను, సరౌండింగ్స్ కూడా చెక్ చేశాను, ఇది the best price గానే అనిపించింది. మనకి ఇప్పుడు 2 BHK వచ్చేసరికి ఎంత ప్రైస్ లో చెప్తున్నారు sir?
2 BHKs వచ్చేసి ఎమ్యూనిటీస్, GST అన్నీ కలిపి 64 lakhs చెప్తున్నామండి ఫైనల్.
ఓకే okay, 64 lakhs with amenities.
అది final ఏదన్నా ఉంటే negotiable.
Amenities and
GST, amenities, car parking, lift, generator, power backup ఇవన్నీ కలిపి
okay, ఇవన్నీ కలిపి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఇంక్లూడింగ్లో ఒక రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి,
రిజిస్ట్రేషన్ ఒక్కటే వాళ్ళ ఛార్జెస్, రిమైనింగ్ మొత్తము మన ఎమ్యూనిటీస్ తో సహా 64 lakhs కి 1200 స్క్వేర్ ఫీట్ లో మనకి 64 lakhs with all amenities తోటి మనకి ఫ్లాట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
కస్టమర్ చేయించుకోవాలి. అన్ని ఎమ్యూనిటీస్తో సహా 64 lakhs ఇవ్వగలుగుతాం ఫైనల్ ప్రైస్.
ఫస్ట్ మనం వెళ్ళేసి ఫ్లాట్ మొత్తం అయితే చూసేసి తర్వాత మిగిలిన వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం. ప్రెసెంట్ మనం వచ్చేసరికి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్ అండ్ East face 2 BHK and north face లో ఉన్నటువంటి 3 BHK ముందు అయితే ఉన్నాము. మనకి ఇది మొత్తం కారిడార్ అండి, బాల్కనీ స్పేస్ చూస్తున్నారుగా, మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లిఫ్ట్ ప్రొవిజన్ అన్నమాట, లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ లో 2 BHK అన్నమాట. మనకి మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసరికి టేక్ వుడ్ డోర్, మనకి UPVC Windows తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక మనం ఫస్ట్ అయితే ఒకసారి 3 BHK అయితే పూర్తిగా చూసేద్దాం. మనకి హాల్ స్పేస్ కూడా, మనకి బాల్కనీ స్పేస్ కూడా మంచి స్పేషియస్ గా ఉంది. మనకి నియర్ బై ఇగోండి ప్రణీత్ హోమ్స్ వాళ్ళ villas, night wood villas మనకు ఆనుకోనే మనకి బ్యాక్ సైడే మనకి ఇది ఉంటుంది అనమాట.
Night wood villas,
ఇది
Symphony Park,
ఇక్కడ
Symphony Park villas అవి.
సింఫనీ పార్క్ విల్లాస్ కూడా ఇక్కడ ఆపోజిట్ లో ఉంటాయి అనమాట. మనకి ఇది వచ్చేసరికి మెయిన్ రోడ్, ఇప్పుడు మన బీరంగూడ నుంచి, బీరంగూడ ఖమ్మం నుంచి మనకి కృష్ణారెడ్డిపేటకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దానికి కేవలం ఒక 200 to 300 meters దూరంలోనే మనకి అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇక మనం ఈ మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూసుకున్నట్లయితే సార్ ఇది మొత్తం teak wood.
Teak wood
Okay, size ఏ సైజ్ ఉంటుంది సార్ ఇది?
6 by 7.
6 by 7 size, మంచి సైజ్ తోటి మనకి మెయిన్ డోర్ అయితే ఫిక్స్ చేశారు. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ అంతా టైల్స్ యూజ్ చేశారు సార్. ఇప్పుడు మనకి ఇవి tiles
ఇవి 2 by 4 tiles, digital tiles.
2x4 tiles అనేది ప్రొవైడ్ చేశారు. Okay okay, UPVC Windows అనేది provide చేశారు.
Windows wire వచ్చేసి ఫినోలెక్స్ వైర్ ఇచ్చేసామండి.
ఓకే ఓకే, మనకి ఇది జనరల్ గా మనకి ఫ్లాట్స్లలో మనకి ఫాల్ సీలింగ్ ఇవ్వరు.
సీలింగ్ లేదు, Only fifth floor fall ceiling,
Okay okay, only fifth వాళ్ళకి fall ceiling.
fifth floor
మనకి ఇక్కడైతే మామూలు ప్లేన్ గానే ఇస్తారు. ఇది మనకి ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు మన ఫాల్ సీలింగ్ అనేది చేయించుకుంటున్నారు.
సీలింగ్ చేయించుకున్నారు.
ఓకే ఓకే, చూస్తున్నారు కాబట్టి హాల్ ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి ఇక్కడ వచ్చేసరికి 100 ఇంచెస్ టీవీ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారనమాట.
18.9 into 10 hall size.
Okay, మనకి హాల్ సైజ్ వచ్చేసరికి 18.9 into 10, చాలా బిగ్ సైజ్ హాల్. మనకి బిగ్ సైజ్ సోఫా కూడా పెట్టుకోవచ్చు, టీపాయ్ అన్ని అన్నిటికీ స్పేషియస్ గానే ఉందన్నమాట. మనకి ఇది వచ్చేసరికి 1450 SFT లో మనకి 3 BHK అయితే ఉంటుంది. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది డైనింగ్ సెక్షన్ కదా సార్, డైనింగ్ సెక్షన్ గా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
డైనింగ్, ఇది డైనింగ్.
ఇలాగ వచ్చేసరికి మనకి కిచెన్ చూస్తున్నారుగా, మనకి మంచిగా చాలా అంటే ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి గ్రానైట్ తోటి మనకి కిచెన్ ప్లాట్ఫామ్ అనేది డిజైన్ చేసింది. యాజ్ పర్ వాస్తు ప్రకారం కొంచెం స్పేస్ అనేది వదిలిపెట్టి మనకి పూజ రూమ్ కూడా సెటప్ చేశారు. ఒక పర్సన్ కూర్చొని పూజ అయితే చేసుకున్నంత స్పేషియస్ గా ఉందన్నమాట. ఇక్కడ మనకి ఈ డైనింగ్ సెక్షన్ నుంచి మనకి ఇక్కడ వచ్చేసరికి వాష్ ఏరియా, బాల్కనీ స్పేస్ అనేది కూడా ఇక్కడ కూడా మనకైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా వచ్చే విధంగా అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి Wash area మొత్తం వాషింగ్ మిషన్ అలా అన్ని ప్రొవైడ్ చేసుకోవడానికి మనకి ఉన్నటువంటి స్పేస్ అన్నమాట అది.
Wash area. ఇక్కడ స్లైడర్ వచ్చేస్తుంది.
ఇక్కడ మొత్తము మనకి ఈ ఎంట్రీ అనేది మొత్తం స్లైడర్ తోటి, స్లైడింగ్ విండో డోర్స్ తోటి అయితే provide చేస్తారు.
UPVC windows, sliding door plus mosquitoes window,
mosquito Windows కూడా మనకి జాలీ తోటి కూడా మనకి ప్రొవైడ్ చేస్తారు అనమాట. ఇక బెడ్రూమ్స్ సైజులు కూడా చూసేద్దాం. మనకి ఇక వచ్చేసరికి ఇక్కడ ఒక బెడ్రూమ్ నెంబర్ 1 అనేది ఇది guest bedroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
guest bedroom, guest bedroom,
ఇది కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి ఫాల్ సీలింగ్ అన్ని కంప్లీట్ చేసుకున్నారు కస్టమర్స్. ఇక ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది బెడ్రూమ్ నెంబర్ 2, 13.10 into 12 size తోటి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం అది జరిగింది. ఒక మనకి మొత్తం సెల్ఫ్లు అండ్ మనకి బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్ కూడా ప్రొవైడ్ చేశారు.
shelves, బీరువా.
మనకి ఇది మొత్తం మనం వుడ్ వర్క్ చేయించుకున్నా కానీ మంచి పర్ఫెక్ట్ గా అనేది స్కేల్ టైప్ లో మనకైతే కన్స్ట్రక్షన్ చేయించారు మంచి క్వాలిటీ తోటి. ఇక్కడ వచ్చేసరికి మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ వచ్చేసి మొత్తం యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేశారు. మనకి మొత్తం చూస్తున్నారుగా dust and water resisted tiles అనేది యూజ్ చేశారు. మొత్తం వచ్చేసరికి థర్డ్ బెడ్రూమ్ అండి. ఈ థర్డ్ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది. చూస్తున్నారుగా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటారు ఇది.
13 10.
దీనికి కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కానీ ఈ బెడ్రూమ్ కూడా మంచి స్పేషియస్ గానే ఉంది మొత్తం. ఇవ్వండి. సో మొత్తం ఇదంతా ఫ్లోర్ ప్లానింగ్ అనేది మొత్తం చూసేశారు కదా అండి. చూసారు అండి, మనకి 3 BHK మనకి ప్రతి ఒక్క ఫ్లాట్ అనేది మనకి 100% వాస్తు ప్రకారంగా మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయడం అయితే జరిగింది అనమాట. సార్ ఇప్పుడు చూసాము ప్లానింగ్ కూడా చాలా మంచిగా ఉంది. 100% వాస్తు ప్రకారంగా కన్స్ట్రక్షన్ చేశారు. మనకు లోపల క్వాలిటీ అనేది మీరు చెప్పింది ఇక్కడ మనకు వచ్చి చూస్తే డెఫినెట్ గా కనపడుతుంది మనకి 100%.
చూసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు.
సో ఇప్పుడు ఇది ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ వివరాలు కూడా తెలుసుకున్నాం, ప్రైస్ కూడా తెలుసుకున్నాము.
ఓకే,
మీ కస్టమర్స్ ఇప్పుడు వస్తే దానికి మీరు చెప్పిన ప్రైస్ అనేది 2 BHK 3 BHK final price ఉంటుందా, స్లైట్లీ ఏమైనా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ ఉంటుందండి,
కొంచెం స్లైట్లీ మనకు కస్టమర్స్ ఇంట్రెస్ట్ బట్టి చూస్తే వచ్చి ఓకే అనుకుంటే కొంచెం తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది.
కొద్దిగా నెగోషియబుల్ ఉంటుంది, దాన్ని నెగోషియబుల్ ఉంటుంది.
చూసారుగా అండి, చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఇటు ముంబై హైవేకి బీరంగూడ కమాన్ దగ్గరికి చూసుకున్నా, అలాగే మియాపూర్కి చూసుకున్నా, లింగంపల్లికి చూసుకున్నా, అలాగే మనకి ఇటు సుల్తాన్పూర్ ఎగ్జిట్ నెంబర్ 4కి చూసుకున్నా, వీటన్నిటికీ మనకి గచ్చిబౌలి, నానకరంగూడ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఈ ఏరియాలకి కేవలం ఇక్కడ నుంచి ఒక 25 మినిట్స్లో అయితే ఈజీగా రీచ్ అయిపోవచ్చు.
పటాన్చెరు.
ఇక ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో కేవలం చాలా తక్కువ ధరకే మనకి ఈ ఫ్లాట్స్ అనేవి సేల్ చేయడం జరుగుతున్నాయి. ఇక ఆలస్యం ఎందుకండి, పైన కనిపిస్తున్నటువంటి సార్ యొక్క నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి మనకి సైట్ చూపిస్తారు. నచ్చితే ఎవ్రీథింగ్ సార్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు. ఇంకా మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.